Icon star Allu Arjun, Jawan fame director Atlee combination లో వస్తున్న భారీ ప్రాజెక్ట్ AA22 XA6 shooting శరవేగంగా జరుగుతోంది. ఇప్పటి వరకు అధికారికంగా ఎలాంటి ఫస్ట్ లుక్ లేదా గ్లింప్స్ విడుదల కాకపోయినప్పటికీ ఈ సినిమాపై భారీ హైప్ కొనసాగుతోంది. తాజాగా సెట్స్ ను పరిశీలించిన ఒక బాలీవుడ్ స్టార్ చేసిన కామెంట్లు ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారాయి. ఈ మల్టీ లెవెల్ ప్రాజెక్టుకు బోనస్ గా బాలీవుడ్ స్టార్ Deepika Padukone జట్టు కావడం ఫ్యాన్స్ ను మరింత ఎగ్జైట్ చేసింది. అయితే ఈ సినిమా సెట్స్ లోని విజువల్స్ ను ప్రత్యక్షంగా చూసిన టాప్ స్టార్ Ranveer Singh చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి. ఆయన ప్రకారం ఇది కేవలం సినిమా కాదు, ఒక cinematic wonder. అట్లే ఈసారి Indian cinema స్క్రీన్ పై మరింత కొత్తదనాన్ని, అద్భుతమైన విజువల్స్ ను తీసుకొస్తున్నారని రణ్వీర్ అభిప్రాయపడ్డారు. అట్లీకి తాను ఎంత పెద్ద ఫ్యాన్ నో కూడా రణ్వీర్ గుర్తు చేసుకున్నారు. మేర్సల్ సినిమాతోనే ఆయనను ఫాలో అవుతున్నానని, అప్పుడే కలిసి పని చేద్దామని కూడా కోరినట్లు తెలిపారు. రీసెంట్ గా ఒక కమర్షియల్ యాడ్ ద్వారా వీరిద్దరి మధ్య ఉన్న కెమిస్ట్రీ మళ్ళీ హైలైట్ అయింది. Allu Arjun అట్లీ కలయికలో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా బడ్జెట్ 700 కోట్లకు పైగానే ఉంటుందని ఊహించబడుతోంది. ఇప్పటికే ఫ్యాన్స్ ఈ ప్రాజెక్టు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుండగా ఇప్పుడు రణ్వీర్ చేసిన ప్రశంసలతో అంచనాలు నెక్స్ట్ లెవెల్ కి చేరాయి. మొదటి అప్డేట్ వచ్చే సమయానికి ఈ సినిమా ఏ రేంజ్ లో హడావుడి సృష్టిస్తుందో చెప్పలేము, కానీ ఒక్కటైతే ఖాయం, ఈ కాంబినేషన్ ఇండియన్ సినిమాకు ఓ భారీ విజువల్ ట్రీట్ ఇవ్వబోతోంది.